ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా నా నిండు ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించి రక్షించునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, మరొకసారి ఈ విధంగా మనం కలిసి ప్రభుని స్తుతించటానికి, ప్రభుని గణపరచటానికి ప్రభువు మనకిచ్చిన ఈ గొప్ప భాగ్యమును బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ప్రార్థన పరిచర్య ద్వారా దేవుడు అనేక సేవకుల ద్వారా అందిస్తూ ఉన్న దైవ వర్తమానాలు మీరు విని దీవించబడుతూ ఉన్నారని నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఒక చిన్న తలంపు మనము ధ్యానించి వాక్యములోనికి మనం వెళ్దాం. దేవుని వాక్యమును వినేవారిలో ఉండవలసిన 4 లక్షణాలు ఏంటో మనం చూచి మనం వాక్యంలోనికి వెళ్దాం. యోబు గ్రంథం 22వ అధ్యాయము, యోబు గ్రంథము 22వ అధ్యాయము 22, 23 వచనాలు మనం చదువుదాం. యోబు గ్రంథం 22వ అధ్యాయము 22వ వచనము, 23వ వచనం. దేవుని వాక్యాన్ని వినేవారిలో ఉండవలసిన ఈ 4 లక్షణాలు. 1, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. దేవుని వాక్యమును వినేవారిలో ఉండవలసిన 4 అద్భుతమైన లక్షణాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. 1, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము. 1, దేవుని వాక్యమును మనం అవలంబించాలి. రెండవది, ఆయన వాక్యమును మనం హృదయములో ఉంచుకోవాలి. మూడవది, 23వ వచనంలో చెబుతూ ఉన్నాడు, సర్వశక్తిని వైపు మనం తిరగాలి. సర్వశక్తిని వైపు మనం తిరగాలి. నాలుగవది, 23వ వచనంలో రెండో భాగంలో మనం చదివితే, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల. అంటే దేవుని వాక్యపు వెలుగులో దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు తొలగించుకోవలసిన అంశాలు ఏవైనా ఉంటే మనం ఒప్పుకొని వాటిని దూరముగా తొలగిస్తే మనము దేవుని వాక్యం చేత మనం అభివృద్ధి పొందుతాం అని మనము నేర్చుకోవాలి, గ్రహించాలి. కాబట్టి వాక్యం వింటున్న ప్రియులారా, 1, వాక్యం వినేవారిలో ఉండవలసిన లక్షణం అవలంబించాలి. రెండవది, దేవుని వాక్యమును హృదయములో ఉంచుకోవాలి. మూడవది, సర్వశక్తిని వైపు మనం తిరగాలి. నాలుగవది, ఆయన వాక్యపు వెలుగులో మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏదైనా ఒక దాని గురించి ఒప్పింప చేస్తూ ఉంటే మనం వాటిని ఒప్పుకొని దూరంగా తొలగించుకోవలసిన వాటిని తొలగించుకుంటే మనకు మేలుకరంగా ప్రభువు చేస్తాడు. అట్టి భాగ్యమును ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. మంచిది ప్రియులారా, సమయంలో వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. ఈరోజు మన ప్రసంగాంశము మెఫీబోషెతు జీవితంలో 3 అనుభవాలు మనం ధ్యానం చేద్దాం. మెఫీబోషెతు జీవితంలో నుంచి 3 అనుభవాలు, 3 విషయాలు మనము ధ్యానం చేద్దాం. సమూయేలు రెండవ గ్రంథం 9వ అధ్యాయము మొదటి నుంచి 13 వరకు మనం చదవచ్చు. మెఫీబోషెతు జీవితం గురించి సమూయేలు రెండవ గ్రంథం 9వ అధ్యాయము మొదటి వచనం. యోనాతానును బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడాయని దావీదును అడిగెను అనే మాట చూస్తున్నాం. యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు అనగా దావీదు ఏమైనా ఉపకారం చేయటానికి సౌలు కుటుంబములో ఎవడైనా ఉన్నాడా, శేషించి ఉన్నాడా అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు రెండవ వచనంలో సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతనిని దావీదు నొద్దకు పిలువనంపించారు. ఇప్పుడు సౌలునకు సేవకుడైన ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు షీబా. అతని రాజ సముఖములోనికి, దావీదు అంతఃపురములోనికి ఈ షీబా, సౌలు సేవకుడైన షీబా తేబడ్డాడు. అసలు యోనాతానును బట్టి సౌలు కుటుంబానికి ఎందుకు ఉపకారం చేయాలనుకున్నాడు దావీదు అని అంటే, దావీదు మామైన సౌలు ఎన్నో ప్రయత్నాలు, ఎన్నోసార్లు దావీదును చంప ప్రయత్నం చేశాడు. కారణం ఏంటి మనందరికీ తెలుసు. సౌలుకు వేల కొలది, దావీదుకు 10,000 కొలది అన్న ఆ మాట ప్రజలు చెబుతూ ఉన్నప్పుడు సౌలు అప్పటి నుంచి, నాట నుంచి దావీదు మీద విషపు చూపు నిలిపెను అనే మాట మనం చూస్తాం. మనము ఆ విషయం గురించి మనమేం నేర్చుకోవచ్చు అని అంటే, ఎవరైనా ఒక వ్యక్తిని మనకంటే ఎక్కువగా ఒకవేళ ప్రజలు దీవిస్తూ ఉంటే అతని జీవితంలో ఉన్న అంశాలను బట్టి, అతడు చేస్తున్న ఆ పనులను బట్టి, అంశాలను బట్టి ఒకవేళ ప్రభువుని గనపరుస్తూ ఉంటే మనం కూడా ప్రభువుని గనపరిచే వారంగానే ఉండాలి. మనము ఒక విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. నాకంటే నా పక్కన ఉన్న వ్యక్తే యోగ్యుడు, యోగ్యురాలు అని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉండాలి. ఎందును బట్టేనంటే ఈ లోకంలో మనం తాత్కాలికం అని గ్రహించాలి. ఈ తాత్కాలికమైన ఈ లోకంలో ఈ మట్టి దేహమైన మనము మన్నే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. తిరిగి మన్నైపోతాం. ధూళి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం దుమ్ము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము వాడిపోయిన పువ్వు లాంటి వారం, గడ్డి లాంటి వారం, ఎండిపోయిన గడ్డి లాంటి వారం. కాబట్టి ఈ లోకంలో మనం తాత్కాలికమని గ్రహించి మనము ఈ లోకాన్ని ఎప్పుడైనా విడవాల్సిందే అని చెప్పి ఈ లోకంలో ఉన్నప్పుడు మనం మన యేసయ్యను ఘనపరుస్తూ ఉండగలిగితే నిజంగా అంతకంటే మించిన గొప్ప భాగ్యం ఈ లోకంలో లేదు అని చెప్పచ్చు. కాబట్టి మనం కూడా ఈ గ్రహింపులోనికి రావాలి. నాకంటే అతడే యోగ్యుడు, నాకంటే ఆమెనే యోగ్యురాలు అనేటువంటి ఆ దృక్పథం, ఆ గ్రహింపు మనకు రావాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు సౌలు ఆ గ్రహింపు లేక దావీదుకు 10,000 కొలది అన్న మాటనే మనసులో పెట్టుకొని, నాకంటే అతన్నే పొగుడుతారా ప్రజలు, నాకంటే అతన్నే ఘనపరుస్తారా అని చెప్పి విషపు చూపు నిలిపినాడు. అప్పటి నుంచి దావీదును ఎన్నోసార్లు చంప ప్రయత్నం చేస్తూ వచ్చాడు. అయినప్పటికీ కూడా యోనాతాను, సౌలు కుమారుడైన యోనాతాను దావీదును అనేక పర్యాయాలు కాపాడుతూ, సంరక్షిస్తూ, సమాచారాన్ని చెబుతూ వచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి యోనాతానును బట్టి సౌలు కుటుంబానికి దావీదు ఉపకారం చేయాలనుకున్నాడు. ఎందును బట్టి యోనాతాను దావీదుకు ఉపకారం చేశాడు. ఇప్పుడు యోనాతాను కుటుంబానికి, సౌలు కుటుంబానికి ఆ యోనాతానును బట్టి ఉపకారం చేయాలని అనుకున్నాడు. అందును బట్టే సౌలు సేవకుడైన షీబాను పిలువనంపించారు. ఇప్పుడు 3వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. రాజు, యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించున్నాడా అని సీబాను అడుగుతూ ఉన్నాడు. యోనాతానుకు అప్పుడు సీబా అంటున్నాడు, యోనాతానుకు కుంటిగాళ్ళు గల కుమారుడొకడున్నాడు అని రాజుతో మనవి చేశాను. అప్పుడు 4వ వచనం, అతడెక్కడున్నాడు అని రాజు అడుగగా సీబా అంటున్నాడు, చిత్తగించుము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంట అతడు ఉన్నాడని రాజుతో మనవి చేశాడు. కాబట్టి ఈ 4వ వచనంలోనే మనకు 3 అనుభవాలు మనకు కనబడతాయి. ఒకటి, మెఫీబోషెతు గురించి మనం ధ్యానం చేద్దాం. రెండవది, అతడు ఏ స్థలంలో ఉన్నాడు అని అంటే లోదెబారు అనే స్థలంలో ఉన్నాడు. మూడవది, మాకీరు ఇంట ఉన్నాడు అనే మాట మనం చూస్తాం. అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంట ఉన్నాడు అనే అంశాన్ని మనం చూస్తాం. ఈ 3 అనుభవాలు, మెఫీబోషెతు, రెండవది లోదెబారు, మూడవది మాకీరు. ఈ 3 అంశాలనే మనం క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. ఒకటి, మెఫీబోషెతు. మెఫీబోషెతు గురించి ఒక 7 మాటలు నేను మీకు అలా జ్ఞాపకం చేస్తాను. ఒకటి, మెఫీబోషెతు అవిటివాడు. అవిటివాడైనటువంటి మెఫీబోషెతు మనము 3వ వచనంలో చూస్తాం. యోనాతానుకు కుంటిగాళ్ళు గల కుమారుడు ఒకడున్నాడు, అతడు అవిటివాడు. అసలు అతడు అవిటివాడు ఎట్లా అయినాడు అని అంటే సమూయేలు 2వ గ్రంథంలోనే 4వ అధ్యాయం 4వ వచనంలో మెఫీబోషెతు దాది ఆమె తప్పించుకునుటకు పరుగు పరుగున పరిగెడుతూ ఉన్నప్పుడు అప్పుడు మెఫీబోషెతు ఆ దాది చేతిలో నుంచి కింద పడి రెండు కాళ్ళు విరిగిపోయినట్లుగా మనం చూస్తాం. అప్పటి నుంచి కుంటి కాళ్ళు గలవాడుగా ఉన్నాడు. మెఫీబోషెతు ఎవరు అని అంటే అవిటివాడైనటువంటి మెఫీబోషెతు. రెండవది సమూయేలు 2వ గ్రంథం 9:4 వచనము 5వ వచనం ప్రకారము అన్వేషణలో దొరికినటువంటి మెఫీబోషెతు. అతన్ని వెతికారు. అతడు వెతికితే షీబా అతని సైనికులు సేవకులు వెతికితే అతడు లోదెబారు అనే స్థలంలో అమ్మీయేలు కుమారుడు మాకీరు ఇంట ఉన్నాడనేటువంటి అంశాన్ని వారు గ్రహించి గుర్తించి వారు ఆ యొక్క మెఫీబోషెతును రాజు అంతఃపురంలోనికి తీసుకుని తేబడతారు. కాబట్టి అన్వేషణలో దొరికినటువంటి మెఫీబోషెతు. మూడవది 9వ అధ్యాయము 7వ వచనంలో మనం చదివితే అధైర్యపడిన మెఫీబోషెతు అధైర్యపడిపోతూ ఉన్నాడు. నాలుగవది అదే 7వ వచనంలో దావీదు అంటున్నాడు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా. అధైర్యపడుతున్న మెఫీబోషెతుకు అభయమునిస్తున్నాడు. వాక్యం వింటున్న ప్రియులారా, అధైర్యపడుతున్నావా? పరిస్థితులను బట్టి కృంగిపోతున్నావా? చుట్టూ ఉన్న సమస్యలు బట్టి, అప్పుల సమస్యలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి కంటి నిండా కన్నీరు మెదలాడుతుందా? అధైర్యపడిపోతున్నావా? అయితే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మెఫీబోషెతు అధైర్యపడుతూ ఉన్నప్పుడు దావీదు అంటున్నాడు, నీవు భయపడవద్దు, సదాకాలము నీవు నా బల్ల యొద్దనే భోజనం చేస్తావు, మరలా సౌలు భూమి అంతా నీకు మరలా ఇప్పిస్తానని ప్రభు అభయమిస్తూ ఉన్నాడు. కాబట్టి వాక్యం వింటున్న నీకు కూడా ప్రభు ఈ ఉదయకాల సమయంలో, ఈ సమయంలో అభయమునిస్తున్నాడు. యేసయ్య అభయమునిస్తున్నాడు. అధైర్యపడిపో మాకు, భయపడవద్దు అని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అభయం పొందాడు. తరువాత ఐదో మాటగా మనం చూస్తే 8వ వచనంలో అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడనైన నాయడల నీవు దయచూపుటకు నీ దాసుడనగు నేను ఎంతటి వాడను అనేను. లోదెబారులో ఎవరు ఏకాకిగా దిక్కుతోచని స్థితిలో లోదెబారు అనే స్థలంలో ఉన్నాడు. ఎవరు పట్టించుకునేటువంటి స్థితిలో ఉండిపోయినాడు. మాకీరింట నివాసం చేస్తూ ఉన్నాడు. ఎవరూ పట్టించుకున్నటువంటి ఆ స్థితిలో ఉన్నప్పుడు దావీదు జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు, ఇప్పుడు సదాకాలం నీవు నా బల్ల యొద్దనే భోజనం చేయాలి అని. ఇప్పుడు ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్న మెఫీబోషెతు అంటున్నాడు, చచ్చిన కుక్క వంటి వాడనైనా నా ఎడల. అసలు కుక్కకి విలువనివ్వం, ఇక చచ్చిన కుక్కకి ఎంత విలువనిస్తాం? ఆ మాట ఉపయోగిస్తున్నాడు. చచ్చిన కుక్క వంటి వాడనైనా నా ఎడల నీవు దయచూపుటకు నేను ఎంతటి వాడను అనేటువంటి మాట జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆశ్చర్యపడిన మెఫీబోషెతు, ఆరో మాట ఆశ్చర్యపడ్డాడు. తర్వాత 9-10 వచనాల ప్రకారము ఇప్పుడు సీబాకు కుమారులున్నారు, సీబాకు దాసులున్నారు. వారందరూ కూడా ఇప్పుడు ఎవరి కోసం పనిచేస్తున్నారు అని అంటే మెఫీబోషెతు కొరకు పనిచేస్తూ ఉన్నారు. దావీదన్నాడు, నీవు నీవు వెళ్ళి మెఫీబోషెతుకు ఆ యొక్క స్థలము దున్ని పెట్టు, అతనికి ఆహారం తీసుకొని రా, భోజనం సిద్ధపరచు అనేటువంటి మాట ఇప్పుడు దావీదు షీబాకు ఆజ్ఞాపిస్తూ మెఫీబోషెతు కొరకు నీవు పని చేయాలి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అంటే ఆశీర్వదించబడిన మెఫీబోషెతుగా మనం చూస్తాం. ఆరవదిగా ఆశీర్వదించబడ్డాడు. ఇక ఏడవదిగా మనం చూస్తే 11, 13 వచనాలు బట్టి మనం చూస్తాం మెఫీబోషెతు ఆనందపడిపోతున్నాడు. ఆనందపడిన మెఫీబోషెతు 7 విషయాలు మనం చూస్తున్నాం. ఒకటి, అవిటివాడైనటువంటి మెఫీబోషెతు. రెండవది, అన్వేషణలో దొరికినటువంటి మెఫీబోషెతు. మూడవది, అధైర్యపడిన మెఫీబోషెతు. నాలుగవది, అభయం పొందిన మెఫీబోషెతు. ఐదవది, ఆశ్చర్యపడిన మెఫీబోషెతు. ఆరవది, ఆశీర్వదించబడిన మెఫీబోషెతు. ఏడవది, ఆనందించిన మెఫీబోషెతుగా మనం చూస్తున్నాం. అసలు మెఫీబోషెతు అన్న మాటకు అర్థం ఏంటనంటే సిగ్గుకరము లేదా అవమానకరము. యేసు ప్రభుని మనము అంగీకరించక మునుపు, యేసు ప్రభులోనికి మనం రాకముందు, క్రీస్తులోనికి మనం రాకముందు ఈ సిగ్గుకరమైన, ఈ అవమానకరమైన స్థితిలోనే, ఈ అనుభవంలోనే మనం కూడా ఒకప్పుడు ఉండిన వారము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఎఫెసీ 1:3 ఏం సెలవిస్తుందనంటే, క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును ప్రభు మనకు అనుగ్రహించినాడు, అందును బట్టి ప్రభు స్తుతినందునుగాక అనే మాట మనం చూస్తాం. యేసు ప్రభులోనికి రాకముందు మనం కూడా అవమాన స్థితిలోనే ఉన్నాం, మనం కూడా సిగ్గుకరమైన స్థితిలోనే ఉన్నాం. ఎందుకు ఈ అవమానము, ఎందుకు ఈ సిగ్గుకరమైన స్థితి మనకు వచ్చింది అని అంటే, సామెతలు 14:34 వచనం ప్రకారము పాపము అవమానము తెచ్చిపెట్టింది అనే మాట మనం చూస్తాం. పాపం ప్రజలకు అవమానం తెచ్చిపెట్టింది. కాబట్టి ఎందుకు ఈ అవమానకరమైన స్థితి అని అంటే, యేసు ప్రభు లోనికి రాకముందు మనల్ని పాపం ఆవరించి ఉంది కనుక మనం సిగ్గుకరమైన అవమానకరమైన స్థితిలోనే మనం ఉండిపోయినాము అని మనం గ్రహించాలి. రెండవది, మనము యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం మనం చదివితే ఐగుప్తు అవమానము అనే మాట మనం చూస్తాం. ఐగుప్తును బట్టి మనకు అవమానకరమైన స్థితి, ఈ సిగ్గుకరమైన స్థితి మనం పొందుతూ ఉన్నాం. ఏంటి ఈ ఐగుప్తు అవమానం అని అంటే, నిర్గమకాండం 1:11 వచనం ప్రకారము వారు బహుభారంతో ఉన్నారు, బహుగా శ్రమ పెట్టబడుతూ ఉన్నారు. 13వ వచనంలో వారు కఠినముగా సేవ చేయించుకుంటున్నారు ఐగుప్తీయులు ఇశ్రాయేలుతో. 13వ వచనం 14వ వచనం ప్రకారం మనం చూస్తే వారు ఆ యొక్క భారముల చేత, ఆ పనుల చేత వారు బహుగా వారు కృంగిపోయిన స్థితిలో వారు ఉండిపోయినారు అనే మాట మనం చూస్తాం. అయితే 2వ అధ్యాయం మనం 23వ వచనం మనం చదివితే ఆ నిట్టూర్పులు ప్రభు విన్నాడు. 24వ వచనంలో ఆ ప్రభు ఆ నిట్టూర్పులు విని వారికి సహాయం చేసినట్లుగా మనం చూస్తాం. నిర్గమకాండం 2వ అధ్యాయంలో మనం చూస్తే.
కాబట్టి ఈ ఐగుప్తును బట్టి మనం అవమానం తెచ్చుకున్నాం. మనం కూడా ఒకప్పుడు బహుభారంతో శ్రమ పెట్టబడుతూ ఉన్నాం. మన పాపములు బట్టి, మన దోషములు బట్టి మనం సిగ్గుకరమైన స్థితిలో ఉండిపోయినాం. అయితే ప్రభుకు మహిమ కలుగును గాక. ఈరోజు అవమానం తొలగించాడు, సిగ్గుకరమైన స్థితిని తొలగించి ఆశీర్వాదంలోనికి ప్రభు నిన్ను నన్ను తీసుకొని వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఎందుకు ఈ అవమానకరమైన స్థితి అని అంటే, క్రీస్తులోనికి రాకముందు మనం ఒకప్పుడు ఎజ్రా గ్రంథం మనం చదివితే 9వ అధ్యాయం 7వ వచనాన్ని బట్టి అపవాదిని బట్టి అనేటువంటి మాట చూస్తాం. అపవాది మనల్ని అవమానకరమైన సిగ్గుకరమైన స్థితిలో మనల్ని ఉంచింది. ఇంకా మనం చూస్తే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 13వ వచనం ప్రకారం మనం చూస్తే, మనము దేవుని విసర్జించుటను బట్టి మనమే దేవుని విసర్జించినాం కనుక మనము ఒకప్పుడు సిగ్గుకరమైన అవమానకరమైన స్థితిలో ఉన్నాం. అయితే ప్రభుకు స్తోత్రం, ప్రభు మనలను ఆయన హక్కును చేర్చుకున్నాడు. మరలా మరలా ప్రభు మనల్ని సమకూర్చాడు. కనుక ఈరోజు ప్రభు కృపను బట్టి మనము ప్రభు సన్నిధికి తోడుకొని రాబడగలిగినాం. ప్రభు మనలను మరలా ఆయన సమకూర్చేటువంటి స్థితిలోనికి మనం తీసుకొని రాబడ్డాం. మనం అవమానకరమైన ఆ సిగ్గుకరమైన స్థితిలో నుంచి ఇప్పుడు ఆశీర్వాదకరమైన స్థితిలోనికి ప్రభు మనలను తీసుకొని వచ్చాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనలందరినీ ఈ సిగ్గుకరమైన ఈ అవమానకరమైన స్థితిలో నుంచి ఆశీర్వాదకరమైన స్థితిలోనికి ప్రభు మనలను నిన్ను నన్ను తీసుకొని వచ్చాడు. అందును బట్టి అపోస్తలుడైన పౌలు తిమోతికి ఒక చక్కటి మాట రాస్తూ అన్నాడు. తిమోతి 2వ పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం, అందులో మధ్య భాగంలో మనం చదివితే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను నమ్మిన వానిని ఎరుగుదు గనుక నేను సిగ్గుపడను. ఈరోజు మనం కూడా మన యేసు ఎవరో తెలుసు, మనలను రక్షించాడు, తన పరిశుద్ధ రక్తం చేత మనలను కడిగాడు. మనం కూడా ఒకప్పుడు లోకములో సిగ్గుకరమైన అవమానకరమైన స్థితిలో ఉండినప్పుడు ప్రభు మన కొరకు ఆయన స్వరక్తమిచ్చి మన కొరకు ఆయన సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా ఆయన కృపచేత ప్రభు మనల్ని రక్షించాడు. నోటితో ఒప్పుకున్నాం, హృదయంలో విశ్వసించాం, మనం రక్షించబడ్డాం, మందిరంలోనికి కృపాసనం యొద్దకు ధైర్యముగా తీసుకొని రాబడ్డాము. కాబట్టి ఈ స్థితిని బట్టి ప్రభుని మనము ఆరాధన చేయబద్ధులమై ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం కూడా మన యేసుని ఎరిగిన వారం కనుక మనల్ని సిగ్గుపరచడు అని యేసు ప్రభు అంటున్నాడు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం మనం చదివితే, యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 26వ వచనంలో మనం చదివితే, నా జనులు ఇక ఎన్నడూనూ సిగ్గునొందక యుందురు అనే మాట మనం చూస్తాం. అదే మాట మరలా 27వ వచనంలో అంటున్నాడు, నేను నా జనులు ఇక ఎన్నడూనూ సిగ్గునొందక యుందురు అనే మాట. బైబిల్లో ఒక్క మాట ఒక్కసారి ఉంటేనే ఎంతో ప్రాముఖ్యమైంది. అటువంటిది ఒకే మాట వెంట వెంటనే రాస్తూ వచ్చాడు, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గునొందక యుందురు. ప్రభుకి మహిమ కలుగును గాక. ఈరోజు ఆ సిగ్గుకరమైన ఈరోజు ఈ అవమానకరమైన స్థితిలో నుంచి ప్రభు మనల్ని విడిపించాడు. ఒకప్పుడు మెఫీబోషెతు అను పేరునకు అర్థం కలిగి మనం ఒకప్పుడు ఆ అనుభవంలో ఉండినాం. అయితే ప్రభు కృపను బట్టి క్రీస్తులోనికి మనం తేబడిన తరువాత ఈ సిగ్గుకరమైన ఈ అవమానకరమైన స్థితిలో నుంచి ప్రభు మనల్ని ఆశీర్వాదంలోనికి తీసుకొని వచ్చాడు. దాన్ని బట్టి ప్రభుని మనం స్తుతించాలి. రెండవది, రెండవ అనుభవం మనం చూస్తాం. 9వ అధ్యాయం 4వ వచనంలో మనం చదివితే, సీబా చిత్తగించుము, అతడు లోదెబారులో ఉన్నాడు అనే మాట మనం చూస్తాం. లోదెబారు అనే పేరునకు అర్థం ఏంటనంటే మేత దొరకనటువంటి స్థలం, ఆహారము లేనటువంటి స్థలం. అందును బట్టి అంటున్నాడు కదా, చచ్చిన కుక్క వంటి వాడనైనా నా యెడల నీవు దయచూపుటకు నేను ఎంతటి వాడను. ఆ మాట ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాడు అని అంటే, మేత దొరకనటువంటి అనుభవంలో, మేత లేనటువంటి స్థలంలో ఆహారం తెచ్చిపెట్టి ఆహారం ఆకలి తీర్చే ఆహారం లేనటువంటి స్థితిలో లోదెబారులో ఈ మెఫీబోషెతు ఉండిపోయినాడు అనే మాట మనం చూస్తున్నాం. ఏంటి లోదెబారు అనుభవం ఏంటనంటే ఒక్క మాట మనం చదువుదాం చూడండి. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 43వ వచనాన్ని మనం చదువుదాం. దాని పట్టణములు పాడుగాను, ఎండిన భూమిగాను, అరణ్యముగాను, నిర్మానుష్యమైన భూమిగాను ఉండెను. ఏ నరుడును దాని మీదుగా ప్రయాణం చేయుడు. ఏంటి అనుభవం, ఏ స్థలం గురించి మాట్లాడుతున్నాడు అని అంటే 50వ అధ్యాయం యిర్మీయా గ్రంథం మొదటి వచనంలో మనం చదివితే బబులోను గురించి అనే మాట మనం చూస్తాం. బబులోను గురించి మాట అంటున్నాడు. బబులోను అనుభవం ఏంటి అని అంటే ఎండిన భూమిగా ఉంది, ఎవరు ప్రయాణము చేయలేనటువంటి స్థలంగా ఉండిపోయింది ఆ అనుభవము. అంత మాత్రమే కాదు, 50వ అధ్యాయము 12వ వచనంలో మనం చదివితే, మీ తల్లి బహుగా సిగ్గుపడును, మిమ్మును కన్నది తెల్లబోవును, ఇదిగో అది జనములన్నిటిలో అతి నీచ జనమగును, అది ఎడారియు ఎండిన భూమియు అడవియునగును అనే మాట మనం చూస్తున్నాం. ఈ అనుభవంలో మనం కూడా ఒకప్పుడు లోదెబారు అనుభవంలో మెఫీబోషెతు ఉండిన అనుభవంలో మనం కూడా ఒకప్పుడు ఈ అనుభవంలో ఉండిన వారము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే లోదెబారు అనుభవంలో నుంచి ఇప్పుడు మెఫీబోషెతు చక్కటి అనుభవంలోనికి తీసుకొని రాబడ్డాడు. ఏంటి అనుభవం అని అంటే సమూయేలు 2వ గ్రంథం మనం చదివితే 9వ అధ్యాయము 9, 10, 11, 12, 13 వచనాల్లో మనం చదివితే ప్రతి వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంది. సదాకాలము రాజు బల్ల యొద్ద మెఫీబోషెతు భోజనం చేస్తూ ఉన్నాడు అనే మాట. 13వ వచనంలో కూడా సదాకాలము రాజు బల్ల యొద్దనే భోజనం చేసేటువంటి అనుభవంలోనికి రాబడ్డాడు. అంటే ఎంతో తృప్తికరమైన అనుభవంలోనికి తీసుకొని రాబడ్డాడు. మనం కూడా ఒకప్పుడు ఈ మేత దొరకనటువంటి అనుభవంలో మనం ఉన్నాం, ఆహారం లేనటువంటి అనుభవంలో మనం ఉన్నాం, ఎండిపోయిన స్థితిలో మనం ఉన్నాం, ఎవరూ ప్రయాణము చేయలేనటువంటి స్థలముగా మనం ఉండిపోయినాం. అయితే ప్రభువుకు స్తోత్రం. ప్రభు మనల్ని ఈరోజు 23వ కీర్తన రెండో వచనంలో దావీదు అనుభవం ఏంటనంటే పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు అనే మాట మనం చూస్తాం. మనం కూడా ఒకప్పుడు ఈ స్థితిలో ఉన్న మనల్ని దావీదు స్థితిలోనికి ప్రభు మళ్ళీ తీసుకొని వచ్చాడు. ఏంటి ఈ దావీదు అనుభవం అని అంటే పచ్చిక మైదానంలోనికి ప్రభు నిన్ను నన్ను మనల్ని తీసుకొని వచ్చాడు.
ఈ అనుభవాన్ని బట్టి మనం ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రభుని మనం ఘనపరచబద్ధులమై ఉన్నాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనంలో మనం చదివితే, ఆయన ద్వారానే మనం ఇప్పుడు లోపలికి వెలుపలికి వచ్చుచు మేత మేయుచు ఉన్నాము అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఆత్మీయ ఆహారం ఇస్తున్నాడు, శారీరక ఆహారం ఇస్తున్నాడు అనేటువంటి మాట మనం గ్రహించాలి. యెషయా గ్రంథం 53:2 వచనంలో మనం చదువుతాం. ఎందుకు ఈ స్థితిలో నుంచి ఈ స్థితిలోనికి అంటే మేత దొరకనటువంటి అనుభవంలో నుంచి మేత కలిగిన పచ్చిక మైదానంలోనికి మనం ఎట్లా తేబడ్డామని అంటే యేసుక్రీస్తు ద్వారా. యెషయా గ్రంథం 53:2 లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలచిన మొక్కలాగా యేసుక్రీస్తు మన కొరకు ఆయన మన జీవితంలో మొలిచాడు గనుకనే ఈరోజు మనం ఈ స్థితిలోనికి తేబడ్డాం అని ప్రభుని మనం గ్రహించే ప్రభుని మనం ఘనపరచబద్ధులమై ఉన్నాం. ఇక మూడవదిగా చివరిగా మనం చూస్తే మూడవ అనుభవం ఏంటి అని అంటే మెఫీబోషెతు జీవితంలో ఒకటి మెఫీబోషెతు అనే అనుభవంలోనికి మనం అనే అనుభవం గురించి మనం ధ్యానం చేశాం. మెఫీబోషెతు అనుభవం ఏంటి అని అంటే మెఫీబోషెతు అను పేరు నాకు అర్థం ఏంటో చూసాం. సిగ్గుకరము, అవమానకరము. మనం కూడా ఒకప్పుడు ఆ అనుభవంలోనే, ఆ సిగ్గుకరమైన స్థితిలోనే మనం కూడా ఒకప్పుడు ఉన్నాం. అయితే ప్రభుకి స్తోత్రం కలుగును గాక. ప్రభు మనల్ని ఆశీర్వాదంలోనికి, ఆనందంలోనికి ప్రభు మనల్ని తీసుకొని వచ్చాడు. రెండవ అనుభవం మనం చూసాం, లోదెబారు అనుభవము. ఏంటి ఆ లోదెబారు అనుభవము? మేత దొరకనటువంటి స్థితి, మేత లేనటువంటి స్థితి. తరువాత ప్రభు మనలను పచ్చిక మైదానంలోనికి తీసుకొని వచ్చాడు. ప్రభుని మనం ఆరాధన చేయాలి. మూడవది, మాకీరి ఇంట ఉన్నాడు, అతడు అమ్మీయేలు కుమారుడుకు మాకీరి ఇంట ఉన్నాడు అనే మాట మనం చూస్తున్నాం. నేను అనుకుంటాను, తనది కాని స్థలంలో, తనది కాని నివాసములో ఒక అద్దె ఇంట్లో ఉండిపోయినాడు. ఆ స్థితిలో ఉండినప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆ స్థితిలో నుంచి, దేవా నీవు నన్ను రాజంతపురంలోనికి తీసుకుని వచ్చావు, చచ్చిన కుక్క వంటి వాడనైనా నాయన నీవు దయచూపుటకు నేనెంతటి వాడను అని అంటున్నాడు. మాకీరు అనే మాటకు అర్థం ఏంటి అని అంటే అమ్మబడిన వాడు, అమ్మివేయబడినటువంటి వాడు. మనం కూడా ఒకప్పుడు అమ్మివేయబడినటువంటి వారం. రోమాపత్రిక మనం చూస్తే 7వ అధ్యాయం 14వ వచనంలో మనం పాపమును బట్టి అమ్మివేయబడ్డాం, పాపమునకు అమ్మివేయబడ్డాం. అమ్మివేయబడిన వారి స్థితి ఎట్లుంటుంది అని అంటే ఎటువంటి అధికారం ఉండదు. యజమాని ఏం చెప్తాడో దాన్ని తూచ తప్పక చేయాల్సిందే. ఒకప్పుడు ఈ మెఫీబోషెతు కూడా ఈ అనుభవంలో ఉండిపోయినాడు. ఒక దాసునిగా, బానిసగా మాకిరింట ఉన్నాడు, అమ్మి వేయబడినటువంటి స్థితిలో ఉన్నాడు. యెషయా గ్రంథం 50వ అధ్యాయం మొదటి వచనం బట్టి దోషములు బట్టి అమ్మివేయబడ్డాడు. అయితే ప్రభుకు స్తోత్రం, ప్రభు మనల్ని కూడా ఈ అమ్మివేయబడిన స్థితిలో నుంచి ప్రభు తన విలువ పెట్టి తన విలువైన రక్తాన్ని మనందరి కోసం ధారపోశాడు.
కొరింథీ మొదటి పత్రిక 6:19-20 వచనాల ప్రకారం మనం చూస్తే, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచండి అని మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, పేతురు మొదటి పత్రిక మనం చూస్తాం, మొదటి అధ్యాయంలో చక్కటి మాట, పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల నుండి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత అని రాస్తాడు. అమూల్యమైన రక్తము అని అంటే దానికి అర్థం కూడా చెబుతూ, అనగా నిష్కలంకమును నిందారహితమునకు క్రీస్తు రక్తము చేత మనం విమోచించబడ్డాం. ప్రభుకి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ అమ్మివేయబడిన స్థితిలో నుంచి ప్రభు మనలను కొనబడిన స్థితిలోనికి ప్రభు మనల్ని తీసుకొని వచ్చాడు. కాబట్టి ఈ స్థితిని బట్టి ప్రభుని మనం ఆరాధన చేయబద్దులమై ఉన్నాం. ఈ మూడు అనుభవాల నుంచి మూడు అనుభవాలను తొలగించి ఒక చక్కటి శ్రేయస్కరమైన స్థితిలోనికి ప్రభు నిన్ను నన్ను తీసుకొని వచ్చాడు. కాబట్టి ఇట్టి అనుభవంలోనికి ప్రభు మనల్ని నడిపించినందుకు ప్రభుని మనం మనసారా స్తుతించి ఆరాధిస్తూ ప్రభు కృపలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రేమగల మా తండ్రి, విన్న మాటలు మా అందరి హృదయాలు ఫలింపచేయండి తండ్రి. అవలంబించి తండ్రి హృదయములో ఉంచుకొని నీ వైపు తిరిగి తొలగించుకోవలసిన వాటిని తొలగించుకుంటే మాకు మేలుకరంగా చేస్తావని మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. కనుక విన్న మాటలు మా అందరి హృదయాలు ఫలింపచేసి మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థిస్తూ నాము తండ్రి. ఆమెన్. ఆమెన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.